మాట్లాడండి.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జాజులబంద గ్రామం, అలాగే అనకాపల్లి జిల్లా సంబంధించి పిత్రిగడ్డ, నీళ్ళబంద, పెద్దగరువు గ్రామం సంబంధించి సుమారుగా నాలుగు గ్రామాలు, పీటీజీ గ్రామాలు సంబంధించి 270 మంది జనాభా కోందు ఆదివాసీ గిరిజనులు కొండ శిఖరం మీద జీవిస్తున్నారు. గత 2021లో సుమారుగా 200 మంది జనాభా ఇంటికి 3000 రూపాయల చొప్పున డబ్బులు వసూలు చేసుకొని అర్ల నుండి జాజులబంద వరకు 7 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు ఫార్మేషన్ చేసుకున్నారు. దీనిలో అనేక సార్లు డోలు యాత్రలు, అనేక కార్యక్రమాలు చేయడం వల్ల ఐటీడీఏ పీఓ గారు, కలెక్టర్ గారు స్పందించి 2023 సంవత్సరంలోని 79 లక్షల రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ గ్రాంట్ నుండి నిధులు విడుదల చేశారు. అయితే ఐదో నెలలోనే 29 లక్షల రూపాయలు నిధులు ఎఫ్టీఓ ద్వారా డ్రా చేశారు డబ్బులు. అప్పటికే ఎటువంటి రోడ్డు నిర్మాణ పనులు చేయలేదు. అయితే ప్రొక్లైన్తో చేశారు తప్ప ఆ పని కూడా సగం సగం చేసి 29 లక్షల రూపాయలు నిధుల్ని ముందుగా డ్రా చేశారు. ఆ నిధుల్ని ఇప్పుడు మాకు అర్జెంట్ ఖర్చు పెట్టమని చెప్పి మేము చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో డోలు యాత్రలు కానీ, ఈరోజు నేను పెన్షన్ సంబంధించిన డోలు మోతలు కానీ అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఆ 23 లక్షల రూపాయల పని వెంటనే చేయాలని చెప్పేసి రేపు 27 తారీఖు నాడు జెడ్పీటీసీ మీటింగ్ వద్ద మేము ఆందోళన చేయాలని భావిస్తున్నాం. వెంటనే ఈ పీటీజీ కోందు ఆదివాసీ గిరిజన జన్మన్ పథకంలోనే కానీ అన్ని పథకాలు పెట్టినా ఈరోజు రోడ్డు పనులు అనేది పూర్తి కాకపోవడం వల్ల చేతులు జోడించి మొత్తం ఈ నాలుగు గ్రామాలటువంటి ఆదివాసీ గిరిజనుల తరపున మేము జిల్లా కలెక్టర్ గారిని, పీఓ గారిని ఈ రోడ్డును ఒకసారి పరిశీలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ 79 లక్షల రూపాయల రోడ్డుని వెంటనే కొంత ఖర్చు పెట్టి, అలాగే 29 లక్షల రూపాయలు మార్చిన డబ్బులు వెంటనే పనులు చేపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.